మా ఆడకట్టున ఎవరింట్లో ఏది అయిపోయినా చేబదులు అడుక్కుంటాం. చేబదులు అడుక్కొని మళ్ళీ దేయంగానే తీసుకొచ్చి పెడతాం. అయితే ఇలా చక్కెర అయిపోయింది, చాయ్ తాగుదామంటే చక్కెర లేదు. అయ్యో ఎట్ట చక్కెర లేదు కానీ గిలాస తీసుకొని కిరాణా షాపు పోయి చేబదులు అడిగి గిలాస తీసుకొని కిరాణా షాపు పోయి చేబదులు అడిగి అన్న గిలాసడి చక్కెర చేబదులు పెట్టే అని అడిగిన. అడిగితే పెడతలేడు అసలే. పెట్టే అన్న, అయ్యో పెట్టు, సాయంత్రం సిటీకి పోయి సామాన్ అంతా కొనుక్కొచ్చుకుంటా, నీ చక్కెర నీకు బదులు పెడతానే అన్న. పెట్టు అని అంటే అసలే పెడతా. అయ్యో కొత్తలో పెట్టంగా ఏది అడిగినా ఇచ్చిర్రు. ఇప్పుడు అసలు ఏమన్నా గింత జారని ఇస్తలేరు అలా. ఏది బదులు అడిగినా ఇస్తలేరు, అసలే ఇస్తలేరు. ఇంటి ఎదురుగా కొట్టు, మాదే సగం గిరాకీ, మా పోరగాళ్ళే బొచ్చడు కొనక తింటారు. మళ్ళీ పోనిస్తానేగా నేను, మళ్ళీ పోనే పో, ఆ షాప్కే పో, పోనే పో, దూరం అయినా ఏం లేదు, అవతల బజారు పోయి షాపు పోయి కొనుక్కొచ్చుకుంటాను. ఈ షాప్కి మళ్ళీ పోతానని అడిగే పెట్టాను నేను. మళ్ళీ అని పళ్ళం సాయంత్రం ముచ్చటకు వస్తుంది, ఎట్టొస్తో చూస్తా, రానే రాని అని నేను మళ్ళీ పోనే పో నా షాప్కి చూడు.